Welcome to NANDINI'S TALKS. ఈరోజు మనం ఓట్స్ తో అట్టు ఎలా వేసుకోవాలో తెలుసుకుందాం. నేను ముందు ఈ సఫోలా ఓట్స్ తీసుకున్నానండి, ఒక కప్పు తీసుకున్నాను. ఇందులో అలాగే ఒక కప్పు పెరుగు, కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే చిన్న ఉల్లిపాయ, చిన్న సైజు ఒక ఉల్లిపాయ కట్ చేశాను, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఇది బాగా మిక్స్ చేద్దాము. ఇందులో హాఫ్ కప్ కూడా వాటర్ వేస్తున్నా. వేసి బాగా మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ అయితే ఇవి ఆల్రెడీ మెత్తగా అయిపోతాయండి. ఓట్స్ తినాలంటే కొంచెం ఇష్టం ఉండదు, అందుకని మనం ఒక్కొక్క రోజు ఒకరోజు ఉప్మా చేసుకోవచ్చు, ఒకరోజు ఇట్లా అట్టు. పుల్లటి మజ్జిగ అయితే అట్టు చాలా టేస్ట్గా వస్తుంది. ఇట్లా మిక్స్ చేసి ఒక మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఇట్లా ఉంచుదాం. ఉంచిన తర్వాత అప్పుడు అట్టు వేద్దాం. డైటింగ్ చేసేవాళ్ళు రోజు ఒకేలా తినలేరు కాబట్టి ఒక్కొక్కసారి ఇట్లా ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా వేయాలో చెప్తాను చూడండి. పొయ్యి మీద ప్యానం పెట్టుకున్నా, 1 డ్రాపు నెయ్యి వేసా. నెయ్యిని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకొని నెయ్యిని స్ప్రెడ్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్ని. హై ఫ్లేమ్లో పెడితే అట్టు రాదు, సిమ్లో పెట్టుకోవాలి. ఇలా వేసి కొంచెం మందంగా వేయాలి, పలుచగా వేస్తే రాదు అట్టు. ఇట్లా ఇట్లా వేసి ఒక 10 మినిట్స్ సిమ్లో ఇట్లానే మగ్గనివ్వాలి. ఇందులో మనం కావాలంటే పైన ఇంకా క్యారెట్, బీట్రూట్ తురుము, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవచ్చు. దీన్ని జాగ్రత్తగా రెండో వైపుకి తిప్పుకుందాం.
రెండో వైపు కూడా సిమ్లోనే కొంచెం కాలనివ్వాలి. అట్టు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసాను, ప్లేట్లోకి తీసుకుందాం. ఇదిగోండి, ఓట్స్ తో అట్టు అయితే రెడీ అయింది. ఇందులో పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి ఇందులో. ఇది తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.